ఈరోజు బడ్జెట్ సమావేశం పెట్టారు. అంకెల గారడి ఊహాజనితమైన బడ్జెట్ సమావేశం ఇది. అసలు ఈ బడ్జెట్ సమావేశాలే చెల్లుబాటు కాని బడ్జెట్ సమావేశాలు. బడ్జెట్ సమావేశం అనేది జనవరి పదో తారీఖు లోపు ఆమోదం పొంది కౌన్సిల్లో ఆచరణలోకి రావాలి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కూడా బడ్జెట్ సమావేశాలు ముగించేసింది. బడ్జెట్ సమావేశాలు అనేది కార్పొరేషన్లో జనవరిలో జరిగితే కనుక విజయవాడ నగరానికి ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయి, ఎంతెంత నిధులు కేటాయించాలి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంతెంత నిధులు మనం ఏ ఏ రంగాలకు తెచ్చుకోవాలో అర్థం అవ్వాలంటే బడ్జెట్ సమావేశాలు జనవరిలో జరగాలి. సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారంగా వాస్తవంగా అయితే ఈ బడ్జెట్ సమావేశాలు చెల్లుబాటు కావు.
కొంచెం డౌన్ చేయండి కెమెరా. డౌన్ డౌన్ చేయండి, అంత వద్దులే.
ఇదంతా కూడా అంకెల గారడి బడ్జెట్గా ఉంది. ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా కూడా గత బడ్జెట్లనే అంకెలు మార్చి ప్రజల్ని మభ్యపెట్టి వేమార్చే విధంగా ఈ పాత సీసాలో కొత్త నీరు విధంగా ఈ బడ్జెట్ సమావేశాలు పెట్టారు. అయితే మనం గతంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ సమావేశాలు మార్చిలోనే పెడుతున్నారు. అంటే అధికారులకి కనీసం చిత్తశుద్ధి లేదు. ఈ బడ్జెట్లో ముఖ్యంగా పేద ప్రజలపైన ఈ బడ్జెట్ సమావేశాలు భారాన్ని మోపే విధంగా ఉన్నాయి. ఇంటి పన్ను కానీ, నీటి పన్ను కానీ, చెత్త పన్ను కానీ, డ్రైనేజీ పన్నులు కానీ నలభై కోట్లు సుమారు అరవై శాతం పెంచి ఆస్తి పన్నులు ప్రజల మీద వేసి నలభై కోట్లు పైన వసూలు చేయడానికి శ్రీకారం చుట్టారు. అలాగే ఆరు కోట్లు నీటి సరఫరా మీద, అలాగే ఆరు కోట్లు మరి చెత్త పైన, ఐదు కోట్లు యూజీడీ పైన ఇలా దోచుకోవడానికి ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేసినట్టుంది. బడ్జెట్ సమావేశాలంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. విజయవాడ నగర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధికి బడ్జెట్లో నిధులు కేటాయించాలి తప్ప ప్రజల దగ్గర నుంచి భారాలు వేసి పన్నుల రూపాన బడ్జెట్ సమావేశాలు పెట్టి వసూలు చేయడానికి శ్రీకారం చుట్టారంటే ఇక్కడే అర్థమవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నూట యాభై కోట్లు, యాభై ఒక్క కోట్లు, వంద కోట్లు గ్రాంట్లు తెచ్చామని నాలుగు సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేలు బలాలు కొట్టి కౌన్సిల్ సమావేశంలో మేము నూట యాభై కోట్లు శాంక్షన్ చేయించామన్నారు. వాస్తవంగా చూస్తే కనుక తొమ్మిది కోట్లు వచ్చినాయి నూట యాభై కోట్లలో. ఇంకా నూట నలభై కోట్లు పై చిల్లర రావాల్సింది పోయి మళ్ళీ వచ్చే సంవత్సరానికి అరవై కోట్లు తీసుకొస్తామని చెప్పి మళ్ళీ ప్రజలను మభ్యపెట్టే గారడీ బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ అంతా కూడా అవినీతి పరంగా ఉంది. ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా క్లారిటీ లేదు. అసలు బడ్జెట్ తయారు చేసే అధికారులు కూడా బడ్జెట్ తయారు చేయడంలో అలసత్వం వహించారు. దీని మీద తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రకటనల బోర్డులు చూసుకుంటే పదహారు కోట్లు గతంలో వచ్చేది, ఇప్పుడు పదకొండు కోట్లు ప్రకటనల బోర్డుల ద్వారా పెట్టారు. అంటే ప్రకటన బోర్డులన్నీ కూడా సిద్ధం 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి ఆ బోర్డులు మొత్తం పెట్టేసుకుంటే ప్రకటనల బోర్డుల మీద కార్పొరేషన్ డబ్బులే వస్తాయి.
జగన్మోహన్ రెడ్డి సిద్ధమే, రేపొద్దున జైలు గడ్డానికి సిద్ధం, ఇంకా ప్రజల మీద ఛార్జీలు భారాలు మోపడానికి సిద్ధం, రేపు ప్రజలు కూడా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయనకు అర్థమైపోయి ఈ రకంగా పాలన సాగిస్తున్నారు. దీన్ని తెలుగుదేశం కార్పొరేటర్లుగా మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ బడ్జెట్లో ఉన్నటువంటి అవకతవకల మీద కార్పొరేషన్లో తెలుగుదేశం కార్పొరేటర్లుగా మేమందరం గలవెత్తాం. ఈ బడ్జెట్ చెల్లదని చెప్పి ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ని ప్రవేశపెట్టాలని, అలాగే ఇంటి పన్ను, నీటి పన్ను, డ్రైనేజీ పన్ను, చెత్త పన్ను సవరించాలని చెప్పి కూడా ఈ బడ్జెట్లో మేము తెలుగుదేశం కార్పొరేటర్లుగా డిమాండ్ చేస్తున్నాం.
పరిపాలన భారాల పరిపాలనగా మారింది. కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో వైసిపి ప్రభుత్వం, విజయవాడ నగరపాలక సంస్థలో వైసిపి పరిపాలన పైన కింద ఎడాపెడా భారాలతో అల్లాడిపోతుంటే కనీసం విజయవాడ నగర ప్రజలకి భారాల నుంచి విముక్తి కలిగిద్దని ప్రజలు ఎంతో ఆశతో ఈ పాలకులను ఎన్నుకుంటే, మేము గత ప్రభుత్వంలాగా పన్నుల భారాలు వేయకుండా అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి మాట పచ్చి బూటకంగా ఈ వైసిపి పరిపాలన ఈ మూడో బడ్జెట్లో కూడా చూపిస్తున్నారు. ఈ బడ్జెట్ అంకెల ఘనం, అభివృద్ధి శూన్యం, ప్రజల మీద భారాలు ఈ బడ్జెట్లో పొందుపరిచారు. ముఖ్యంగా ఆస్తి పన్నులను తొంభై ఏడు కోట్ల రూపాయలు పెంపుదల ఈ బడ్జెట్లో చూపిస్తున్నారు. అలాగే చెత్త పన్ను భారాలని పద్దెనిమిది కోట్ల రూపాయల భారాలని చూపిస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సంబంధించి ముప్పై రెండు కోట్ల రూపాయల భారాలు ఈ బడ్జెట్లో పొందుపరిచారు. వీటితో పాటుగా పార్కింగు ఫీజులు కోట్ల రూపాయల భారాలు పెంచేస్తున్నారు. మరి పార్కు ఎంట్రీ ఫీజులు కూడా కోట్ల రూపాయల భారాలు ఈ బడ్జెట్లో పొందుపరుస్తున్నారు. అంటే ఈరోజు విజయవాడకి నగరానికి రావాల్సినటువంటి సుమారు ఐదు వందల కోట్ల రూపాయల నిధుల్ని స్ట్రామ్ వాటర్ నిధులు కానీ, ఏపీ గ్రాంట్స్ కానీ, అలాగే పదిహేను ఆర్థిక సంఘం నిధులు కానీ, ఇటువంటి ఏ నిధులను కూడా ఈ పాలకులు రాబట్టకుండా, రప్పించకుండా నగర ప్రజల మీద పన్నులు భారాలు వేసేదానికి ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ని వీళ్ళు వినియోగిస్తున్నారు. ఈ సందర్భంగా మేము సవర్ణ తీర్మానం కూడా ప్రతిపాదిస్తున్నాం. ఏదైతే చెత్త పన్ను ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలని, అలాగే పేదలందరికీ ఉచితంగా మంచినీళ్ళు ఇవ్వాలని, ఆస్తి విలువ ఆధారంగా వేసిన ఇంటి పన్నుల్ని భారాలని రద్దు చేయాలని, అలాగే డ్రైనేజీ ఛార్జీల భారాలు కూడా రద్దు చేయాలని ఈ సవర్ణ తీర్మానాల ద్వారా ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో సిపిఎం పక్షంగా అడగబోతున్నాం. ఈ భారాలని కౌన్సిల్ లోపల ఈరోజు ప్రజల పక్షాన సిపిఎంగా పోరాటంతో పాటుగా రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ చెత్త పన్ను భారాలు, నీటి ఛార్జీల భారాలు, ఇంటి పన్నుల భారాలతో ఈ ప్రభుత్వం కొట్టుకుపోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నగర ప్రజల మీద వేస్తున్నటువంటి భారాలని ఉపసంహరించుకునే విధంగా నగర మేయరు మరి చొరవ తీసుకోవాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే. అలా
B Satyababu, C P M floor leader.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, కేటాయించాలి, కేటాయించాలి,
భారాల బడ్జెట్ని, నగరానికి రావాల్సిన నిధులను, నగరానికి రావాల్సిన నిధులను, స్టామ్ వాటర్ నిధులను,
రాబట్టాలి, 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 రాబట్టాలి.
స్టామ్ వాటర్ నిధులను, ఏపీ గ్రాంట్ నిధులను, స్టామ్ వాటర్ నిధులను, ఏపీ గ్రాంట్ నిధులను
Down down Y C P government, down down Y C P government.
down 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 down
పేద ప్రజల పన్నుల భారాన్ని పెంచిన వైసిపి ప్రభుత్వం, పేద ప్రజల పైన పన్నుల భారాన్ని వేసిన వైసిపి ప్రభుత్వం, అసమర్థ వైసిపి ప్రభుత్వం, చేతగాని ముఖ్యమంత్రి.
డౌన్ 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 డౌన్.